నెలలు నిండుతూ తల్లి కాబోతున్న Lavanya త్రిపాఠికి లండన్లో తనకి చికిత్సని అందిస్తూ వరుణ్ అయితే ఎంతో జాగ్రత్తగా ఎయిర్పోర్ట్లో తీసుకుని వెళ్తున్న సమయంలో మీడియా వాళ్ళు తనని కాస్త ఇబ్బంది గురి చేస్తూ వచ్చేశారు. ఈ విషయం పైన వరుణ్ తేజ్ అయితే మండిపడుతూ చూపించడంతో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా Lavanya త్రిపాఠిని Lavanya త్రిపాఠిని ఆపివేస్తూ తనతో కొన్ని ఫొటోస్ దిగేందుకు ప్రయత్నిస్తూ వచ్చారు. ఈ విషయం పైన Lavanya త్రిపాఠి అయితే చాలా విసుక్కుంటూ వచ్చేసింది. ప్రెగ్నెన్సీ సమయంలో అనారోగ్యానికి గురవుతూ ఉంటారు ప్రతి ఒక్కరు. Lavanya త్రిపాఠి సైతం హాస్పిటల్ చుట్టూ ఎక్కువగా తిరుగుతూ ఉంది. అయితే తనకి లండన్లో చికిత్స అందించేందుకు అయితే వరుణ్ తేజ్ అయితే తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది Lavanya త్రిపాఠికి. ఇకపోతే తనకి వామిటింగ్స్ ఉండడం వల్ల అంతలోనే మీడియా వాళ్ళు చుట్టుముట్టడం ఇవన్నీ తనకి ఎంతో ఇబ్బందిని గురి చేస్తూ రావడంతో మీడియా పైన ఫైర్ అవుతూ వచ్చేసింది లావణ్య కూడా. ఇకపోతే అక్కడ ఉన్న తన ఫ్యాన్స్ కూడా తనని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ వచ్చేసారు. అయితే ఏదేమైనా సరే సెలబ్రిటీ లైఫ్ మాత్రం నార్మల్గా లీడ్ చేయడం అన్నది చాలా ఇబ్బందిని గురి చేసే విషయాన్ని చెప్పవచ్చు. అయితే ఇంకా Lavanya త్రిపాఠికి ఇప్పటికే నెలలు నిండుతూ రావడంతో తను బేబీ బంప్ ఫొటోస్ కూడా అందరినీ ఎంతగానో బాగా ఆకట్టుకుంటూ వచ్చాయి. ఎంతో బ్యూటిఫుల్గా అయితే ఎయిర్పోర్ట్లో అయితే పింక్ కలర్స్ టీ షర్ట్లో అయితే బేబీ బంప్ ఫొటోస్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది Lavanya త్రిపాఠి. ఇంకా అక్కడ ఉన్న మీడియా వాళ్ళు అయితే Lavanya త్రిపాఠిని క్యాప్చర్ చేయడం జరిగింది. కొన్ని మినిట్స్లో వైరల్ చేస్తూ రావడం జరిగింది Lavanya త్రిపాఠి ప్రెగ్నెన్సీ ఫొటోస్ని. ఇప్పుడు ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్లో మారుతున్నాయి. ఆ ఫొటోస్ మా వీడియో మీరు ఇక్కడ చూసేయండి.